నమస్తే. దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలంటారు. అట్లాంటి గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Gummadidala మండలంలో ఉన్న వీరారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. నా చేతిలో మీకు ఒక పోస్టర్ కనిపిస్తూ ఉంది. Neelam Madhu Mudiraj, ఈ పేరు పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కేవలం పటాన్చెరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే తెలంగాణ వ్యాప్తంగా Neelam Madhu Mudiraj అంటే అదొక బ్రాండ్గా మారిపోయింది. Neelam Madhu Mudiraj చేసిన సేవలకు గుర్తుగా కొన్ని గ్రామాల్లో నీలం మధుకి సంబంధించిన మనుషులు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా మాకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి వాళ్ళు బరిలో నిలిచారు. వీరారెడ్డిపల్లిలో ఉన్నాం. ఒక మంచి గ్రామం ఇది. ఇక్కడ ప్రజలు చాలా విఘ్నులు. ఎవరిని గెలిపించుకుంటే మనకి మంచి జరుగుతుంది అనేది వాళ్ళ ఆలోచనలో మెదులుతూ ఉంటుంది. అయితే బ్యాటు గుర్తొచ్చింది. నీలం మధు తరపున నిలబడిన శ్వేత అశోక్ గారు తమకు ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పి ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నారు. నీలం మధు గారు ఈ వీరారెడ్డిపల్లికి చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఆ విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి వాళ్ళు చెప్తున్నమాట. ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. శ్వేత గారు ఉన్నారు, అశోక్ గారు ఉన్నారు. శ్వేత గారు నమస్తే. మీరే సర్పంచ్ అభ్యర్థిగా ఇంటింటి ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. నీలం మధు గారు గతంలో ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు చేశారనేది మీరు చెప్తున్నమాట. ఏమేం చేశారు, ఏం చెప్తారు?
అందరికీ, గ్రామ ప్రజలకి, మీడియా మిత్రులకి, అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. నా పేరు శ్వేత, బుద్ధుల శ్వేత. మాది వీరడపల్లి గ్రామం, Gummadidala Mandal, సంగారెడ్డి డిస్టిక్. ఇంత ముందుకు పేదవాళ్ళకి పుస్తమట్టలు అందించినాము, ఆడబిడ్డలకి, వీరడపల్లి గ్రామానికి, చనిపోయిన వాళ్ళకి, ఆపతున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది ఐదు వేలు చొప్పున. మళ్ళా ఊరికి గుడి గుడిలకు వని అని, ఇంకా పిల్లలకి కానీ ఆటో కానీ సౌకర్యాలు ఇవన్నీ చేసినాము. ఏ ఏది పదవి లేకముందుకే ఇవన్నీ చేసినాము. పదవి ఒక్కసారి అవకాశం ఇస్తే సర్పంచ్గా నిలబడి ఇంకా గ్రామాన్ని ముందు తీసుకెళ్దామన్న ఆలోచన తోటి నీ నీలం మద్దన్న తరపున మేము పోటీ చేస్తున్నాము. ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ వీరడిపల్లి గ్రామాన్ని ఇంకా జర, ఈ మా ఊరు చాలా కొనాకుంది, ఇంకా జర ముందుకు తీసుకెళ్దామన్న ఆశతోటి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్తున్నాము. మాకు బ్యాట్ గుర్తుతోని మూడో నంబర్ బ్యాట్ గుర్తు ఓటేసి గెలిపించాలని గ్రామ పెద్దలందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
గ్రామాలు అభివృద్ధి చెందాలంటే అవసరమైతే సీఎం దృష్టికి కూడా ఈ గ్రామ విషయాలు తీసుకెళ్లగలిగిన ఏకైక వ్యక్తి నీలం మధు అనేది మీరు ఇంటింటికి వెళ్ళి చెప్తూ ఉన్నారు. నీలం మధు గారి దృష్టికి ఏదన్నా సమస్యలు వస్తే తీసుకెళ్ళబోతూ ఉన్నారా మీరు సర్పంచ్ అయితే?
తీసుకెళ్తానన్న అన్న సహకారంతో నీలం మధు అన్న దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళడం జరుగుతుంది. అన్న వాళ్ళతో చెప్పి ఊరు సమస్యలన్నీ సాల్వ్ చేస్తాం.
అండ్ ఏ ఊర్లో అయినా ఏ ఆడపిల్లకి పెళ్లి జరిగినా ఆ ఇంట్లో పటాన్చెరు నియోజకవర్గంలో నీలం మధు పుట్టమెస్తులు అందజేయటం జరిగింది, వాళ్ళకి ఆర్థిక సాయం అందజేశారు. అట్లనే మీ ఊర్లో కూడా వివాహాలు జరిగినప్పుడు ఆడపిల్లకి అన్నగా ఆయన ఏమన్నా సాయం చేశారా?
చేసిండన్న పుస్తమట్టలు ఇవ్వడం జరిగింది. ఆపతున్న వాళ్ళకి పైసలు ఇవ్వడం జరిగింది. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, ఎవరైనా చనిపోయిన వాళ్ళకి కానీ ఇవ్వడం జరిగింది. ఐదు వేలు చొప్పున, పదివేలు చొప్పున, ముప్పై వేలు చొప్పున ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. గుడికి గుడి ఇవ్వడం జరిగింది మా ఊర్లో రెండు లక్షల రూపాయలు. ఒకటి మొల్లగూడెంలో మహిళా సంఘం కట్టిస్తామని మాట ఇచ్చినామన్న. మహిళా భవనం స్కూలుకి ఆటో కానీ వాళ్ళకి సౌకర్యం సరిగ్గా లేదు, ఆటో బస్సు అరేంజ్ చేస్తా అని చెప్పినాం.
అశోక్ గారు ఉన్నారు. సరే, శ్వేత గారు బరిలో నిలబడ్డారు కాబట్టి ఈ వీరారెడ్డిపల్లిలో ఏం సమస్యలు ఉన్నాయి, మీరు సర్పంచ్ అయితే ఏం చేయబోతూ ఉన్నారు?
నా పేరు వచ్చేసి అశోక్. నేను ఎన్ఎంఆర్ వ్యవసాయం తరఫున ఒక ఐదు సంవత్సరాల నుంచి గ్రామంలో నిర్మాణ సహకారంతో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. అయితే ఏంటంటే మా ఇంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ కానుకుంటా ఉండే గత పదిహేను క్రితము. గత ఒక ఐదు సంవత్సరాల క్రితము మా సపరేట్ అయింది. ఐదు సంవత్సరాల క్రితం ఏమైందంటే లాస్ట్ విలేజ్ పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో లాస్ట్ విలేజ్ మాది. ఈ గ్రామం లాస్ట్ విలేజ్లో ఉంది, అభివృద్ధి లేదనే ఉద్దేశంతో మేము గ్రామస్తులందరం కలిసి మా గ్రామాన్ని ఏకీకరణం చేయడం జరిగింది. లాస్ట్ టైము ఇనామినేషన్ చేయడం జరిగింది సర్పంచ్ వార్డు మెంబర్లందరినీ. దాంతో తరపు అప్పుడు మేము అందరం కలిసి మన అప్పటి నుంచి నేను మనతో మనతో ఉన్నా, మన ఎన్ఎంఆర్ యువసేన నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. ఏ ఊరికైనా ఎవరికైనా ఏ సమస్య వచ్చినా, ఏ పేదింటి ఆడబిడ్డ పెళ్ళి అయినా ప్రతి ఒక్క ఆడబిడ్డ పెళ్ళికి ఇక్కడ ఇంచుమించు ఇరవై ఐదు మంది ఆడబిడ్డ పిల్లకి పుస్తకం ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగు మంది చనిపోయిన వాళ్ళకి ఆర్థిక సాయము అంత అంతిమయాత్రకు ఇవ్వడం జరిగింది అంత్యక్రియలకి. అదేవిధంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి పది మందికి పదివేల రూపాయల చొప్పున పది మందికి ఇవ్వడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇల్లు కూలిపోయిన వాళ్ళకి వర్షాకాలము వర్షాకాలంలో వర్షాలు వర్షాలకు భారీ వర్షాలకు ఇల్లు కూలిపోతూ కూడా ఒక ఎనిమిది ఎనిమిది మంది కుటుంబ సభ్యులకు కూడా వర్షాకాలంలో ఇంటికి ఐదు రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించడం జరిగింది. అది నిర్మాణ సహకారంతో మరియు మండల ఎన్ఎంఆర్ యువసేన టీం సహకారంతో నేను ముందుకుండి అన్న అన్న దగ్గర దృష్టి తీసుకు అన్న అనగానే ఫోన్ కొట్టంగానే రా తమ్ముడు అని ఒక సొంత తమ్ముడు భావించి ఈ అవకాశం కల్పించిండు. ఖచ్చితంగా ఈ ఊరి గ్రామ గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక అవకాశం వచ్చింది. బీసీ మహిళగా ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం వచ్చింది కాబట్టి ఎన్ఎంఆర్ యువసేన తరఫున వారిని నిలబెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు నేను రేపు గెలుస్తాం, ఖచ్చితంగా ఇక్కడ మెజార్టీతో గెలుస్తాం. ఇంతకుముందు రెండుసార్లు కూడా ఇక్కడ మంచి మెజార్టీ ఇచ్చినాం అన్నకి, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మెజార్టీతో గెలిచినాం. ఎంపీకి ఇచ్చినాం, ఎమ్మెల్యేకి ఇచ్చినాం. ఇప్పుడు సర్పంచ్ కూడా మెజార్టీతో గెలు గెలవడం జరుగుతుంది. అదేవిధంగా రేపు అన్న మేము గెలిచిన తర్వాత అన్న ఎందుకంటే సీఎంకి అత్యంత సన్నిహితుడు కాబట్టి ఏ ప్రతి ఒక్క శాఖలు ప్రతి ఒక్క మినిస్టర్లతో మంచి పరిచయాలు ఉన్న వ్యక్తి, అందరితోటి మంచితనంతో మెదిలే వ్యక్తి మదన్న. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను మదన్నతోటి తిరగడం జరుగుతుంది. మదన మదన్న కోసం సేవ చేయడం జరుగుతుంది. మదన మదన సేవలు మేము తీసుకున్నాం, మా సేవలు మదనతోటి చేసుకుంటున్నాం, షేర్ చేసుకుంటున్నాం.
వీరారెడ్డిపల్లిలో ఏమేం సమస్యలు ఉన్నాయి, ఒకవేళ మీరు సర్పంచ్ అయితే ఆ సమస్యల పరిష్కారం దిశగా ఎలా అడుగులు పడబోతూ ఉన్నాయి?
ఇక్కడ చాలా సమస్యలు అన్న.
మా ఊర్లో భూముల సమస్య చాలా ఉన్నాయి కాబట్టి ఆ భూముల సమస్యలు ప్రధానంగా వక్ఫ్ బోర్డు సంబంధించిన భూములు ఉన్నాయి. ఆ భూములు మళ్ళీ అసలు ల్యాండ్ భూములు ఉన్నాయి. ఆ సమస్యలు మళ్ళీ ఒకటి ఫారెస్ట్ నుంచి అది ఏంది పేపర్ హోమ్ శ్రీ పేపర్ టెక్ వారికి మాకు రోడ్ లేదు. ఆ రోడ్ సౌకర్యం కూడా ఫారెస్ట్ నుంచి కల్పించాలని చెప్పేసి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్నగారు కూడా నాకు ఆ మాట ఇచ్చారు, ఖచ్చితంగా మినిస్టర్ కొండా సురేఖ గారు ఉన్నారు కాబట్టి అక్కడ కొండా సురేఖ దగ్గర తీసుకెళ్దాము, వీరారెడ్డిపల్లి గ్రామ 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 పంచాయతీ తీర్మానం తీసుకుంటా తీసుకుని వస్తే ఖచ్చితంగా అది కూడా ప్రాబ్లం సాల్వ్ చేద్దామని అన్న గతంలో కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది. అది కూడా గ్రామస్తులు, ఎందుకంటే గ్రామ పంచాయతీ పరిపాలన లేదు కాబట్టి గ్రామ సభ జరగడం లేదు. అది జరిగిన తర్వాత గ్రామ సభ ఏర్పాటు చేసిన తర్వాత తీర్మానం చేసి ఆ గ్రామస్తులతో కలిపి ఆ తీర్మానం కాపీ తీసుకుని పోయి మేడంతో ఆ రోడ్డు ఒక కిలోమీటర్ మేడ అడిగినాను, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. అదేవిధంగా ఎవరి పేదింటి ఆడబిడ్డల పెళ్ళి ఎవరి పెళ్ళిళ్ళు అయినా కానీ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా. ఇంకోటి, నేను ప్రతి ఇంట్లో ఆడబిడ్డ పుడితే రెండు వేల రూపాయలు ఫిక్స్ డిపాజిట్ ఆ పాప పేరు మీద నెలలోపు ఫిక్స్ డిపాజిట్ చేయాలని పోస్ట్ ఆఫీస్లో చేయాలనే ఒక ఉద్దేశంతో ముందుకు చూస్తున్నా. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే మినీ ఫంక్షన్లు ఏర్పాటు చేయాలన్నా, మాకు ఫంక్షన్లు ఎక్కడ లేవన్నా, అన్ని చిన్న చిన్న ఇండ్లే, చిన్న చిన్న గల్లీలే, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఏదైనా అయినా ఆపద వచ్చిన ఇబ్బందులు అవుతుంది ఊర్లో గ్రామంలో. కాబట్టి ఆ ఉద్దేశంతో నా మనసులో ఉన్న ఏంటంటే చేయాలన్న ఒక ఆలో ఆలోచనతోటి మన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా గెలిచిన తర్వాత మేము గెలుస్తాము. గెలిచిన తర్వాత మదన కూడా ఆ సమస్యను మన దృష్టికి పెద్ద మనుషులు గ్రామస్తుల సమస్యలో గ్రామస్తులను కలుపుకొని పోయి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తా, మినీ ఫంక్షన్లు కూడా ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను, తెలియజేస్తున్నాను.
అండ్ సరే, ఎన్నికలు వచ్చినప్పుడు గ్రామాల్లో పార్టీల గుర్తులు ఉండవు కాబట్టి ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఓట్లు అడగొచ్చు. ఈ గ్రామం నుంచి ఇతర అభ్యర్థులు కూడా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. కొంత బలమైన అభ్యర్థులం అని చెప్పి వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే బలం ఏ రకంగా చూడాల్సిన అవసరం ఉంది?
అన్న బలము ఆర్థికంగా ఆర్థికంగా చూడొద్దన్నా, వ్యక్తిగతంగా చూడాలన్నా. సేవ చేసిందా లేదనే చూడాలి. ఊర్లో ఉంటుండా లేదా, ఊర్లో ఉండి సేవ చేస్తుండా, బయట ఉండి సేవ చేస్తుండా. నిజంగానే ఊర్లో ఉండి నిజంగా సేవ చేయకుంటే వారిని పక్క పెట్టేసండి. ఊర్లో ఉంటున్నాం కాబట్టి ఊర్లో ఉండి ఎవరికి ఏ ఆపద వచ్చినా ఉంటాం కాబట్టి వాళ్ళని మా సేవను చూసి చూసి గుర్తించి మాకు మాకు గుర్తించమని గుర్తించి మాకు ఓటేసి గెలిపించమని అడుగుతున్నాను ఓటర్లు.
సరే, ఇతర అభ్యర్థులకి కాకుండా ఫైనల్గా శ్వేత అశోక్ గారిని ఈ గ్రామ ప్రజలు ఎందుకు గెలిపించాలి?
అంటే ఇంత గతంలో ఇప్పుడు గతంలో ఎంపీటీసీగా సర్పంచ్ చేసిన వాళ్ళే ఇంతకుముందు రెండుసార్లు మాజీ ఎంపీటీసీ ఆమె చేసింది. ఇప్పుడు అధికార పార్టీ నుంచి పోటీ చేస్తుంది కాబట్టి ఆమె కొద్దిగా ఏంటంటే ఒక పదిహేను క్రితం పదిహేను ఏళ్ళ క్రితం చేసింది. ఇక ఆమె ఎందుకంటే చేసింది కాబట్టి వద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు గ్రామస్తులు ఉన్నారు. ఇంకోటి స్థానికంగా ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ ఇక్కడ ఉండరు, లోకల్లో ఉండరు, మేడ్చల్లో ఉంటారు కాబట్టి మేడ్చల్లో ఉంటారు, బయట ఉంటారు, రెండు అవుట్ అవుట్ అవుటర్ అవుట్ సైడ్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎందుకు వేయాలి, ఊళ్ళో ఉంటారు వేయాలి అనే ఉద్దేశంతో ఆలోచనలో గ్రామస్తులు కూడా ఉన్నారు, ఓటర్లు కూడా ఉన్నారు. ఆ ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం.
అండ్ ఒక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. వీరారెడ్డిపల్లికి వచ్చి ఏదో ఈయన న్యూస్ కవరేజ్ చేస్తున్నాను కాబట్టి ఈ మాటలు నేను చెప్పట్లేదు. ఒకరోజు నేను Gummadidala కవరేజ్కి వచ్చాను, Gummadidala రోడ్డు సమస్య మీద. ఒక వ్యక్తి కొంచెం రక్తపు మరకలతో బండి మీద ప్రయాణం చేస్తూ అటుగా వెళ్తూ ఉన్నాడు. నన్ను పలకరించాడు, అన్న నమస్తే అని చెప్పి. ఆ వ్యక్తి అశోక్ గారు. ఏంటన్నా ఈ రక్తపు మరకలతో ఎక్కడికి వెళ్తున్నావు, ఏం జరిగిందని అడిగితే, వీరారెడ్డిపల్లిలో ఒక వ్యక్తి చనిపోయాడు, వాళ్ళకి ఆర్థిక సాయం అందించడం కోసం నేను నీలం మదన్న దగ్గరికి వెళ్తూ ఉన్నాను, దారిలో నా బైక్ స్కిడ్ అయి కింద పడిపోయాను రోడ్లు సరిగా లేకపోవటం వల్ల, ఇంకా మళ్ళీ వెనుదిరిగి వెళ్ళటం ఎందుకని చెప్పి నీలం మదన్న దగ్గరికి వెళ్తూ ఉన్నానన్న. నీలం మదన్న దగ్గరికి వెళ్తే ఒక ఇరవై వేలు ముప్పై వేలు అన్న ఆర్థిక సాయం చేస్తాడు, ఇరవై ముప్పై వేల రూపాయలు ఆ కుటుంబానికి మనం అందజేయగలిగితే అది పెద్ద సాయం అన్న మా గ్రామాల్లో అని చెప్పి చెప్పిన వ్యక్తి అశోక్ గారు. అది నాకు గుర్తొచ్చిందన్న మీ దగ్గరకు వచ్చిన తర్వాత. సో అట్లానే సేవా కార్యక్రమాలు అనేది మనం కొనసాగించాలి. గెలుపు ఎలా ఉన్నా సరే మీరు కొనసాగించాల్సిన బాధ్యత ఉంది. సో అది గుర్తొచ్చి నేను మీకు చెప్తున్నాను. స్థానికులు కూడా ఉన్నారు. అన్న నమస్తే, శ్వేత అశోక్ గారు మాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్తా ఉన్నారు, ఎట్లా ఉంది మీకే తెలుస్తుంది లోకల్ వాళ్ళగా.
కరెక్టే. ఇక్కడ అంటే మనకు సమస్యలు మస్తు ఉన్నాయి, చెప్పాలంటే మనం చెప్పలేకపోతున్నాము. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనకు అధికార పార్టీ వాళ్ళు ఇది అది ఇది ఒకటి అదొకటి మాట్లాడుతున్నారు. కాకపోతే మనం ఇండిపెండెంట్గా అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు మంచి సేవలు జరుగుతాయని చెప్పేసి అదే ఉద్దేశం అన్న, ఇంకా వేరేది ఏం లేదు.
ఈ ఎన్నికల ప్రచారంలో ఒక వ్యక్తి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. నీలం మధు నీలం మధు అని చెప్పి నినాదాలతో హోరెత్తిస్తూ ఉన్నారు. అమ్మ నమస్తే, ఏం పేరు మంది?
వీరమణి.
నీ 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 పేరులోనే వీరత్వం కనపడుతుంది. ఏంటి మరి శ్వేత గారు గెలవబోతూ ఉన్నారా?
పన్నెండు సంవత్సరాల నుంచి రాజకీయంలా గెలిచినా కానీ వాళ్ళు గెలవకున్నా కానీ ఈయన ముందుకు దిగి చెడ్డోళ్లకు మంచోళ్లకు తెచ్చి అందియడం జరిగింది. నా కొడుకు కూడా చనిపోతే నేను మేడ్చల్లో ఉంటే నన్ను పిలిపించి ఐదు కిలోల నూనె, చింతపండు, బియ్యము నా చేతిలో పెట్టి ఫోటో దించిండు. చెడ్డది మంచిది చూస్తుండు. ఆయన గెలవకపోతే కూడా దాని గురించి ఇప్పుడు మేమందరము పట్టుదల బట్టి గెలిపియాలని అమ్మలక్కలము సేవ చేస్తున్నాము. వాళ్ళ గురించి, నీలమదన్న గురించి చూడు.
నీ నీలం మధు గారిని ఎప్పుడైనా కలిసారా మీరు?
కలిసిన ఆ సిట్కులు కూడా పోయినా, నేను బస్సులో పోయినా, ఆకలి అవుతుంటే బిర్యానీ ప్యాకెట్ కూడా తిన్నా.
ఏం ఏం గుర్తు శ్వేత గారిది? నీలం మధు గారి నాయకత్వం వర్ధిల్లాలంటే ఇక్కడ ఏం గుర్తు గెల?
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. నీలమదన్న నాయకత్వం, నీలమదన్న నాయకత్వం, నీలమదన్న నాయకత్వం. ఈ ఓటు ఎవరికి, ఓటు ఎవరికి?
రైట్ రైట్ అమ్మా, రైట్ అమ్మా, thank you thank you very much. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక విషయం అర్థమవుతూ ఉంది. సాధారణంగా ఎన్నికలు వచ్చినప్పుడు ప్రధాన పార్టీలకు సంబంధించిన వాళ్ళు, బలమైన అభ్యర్థులు కొంత గ్రామంలో ఉండే వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి ప్రచారానికి పిలుస్తారు. అది అన్ని చోట్ల జరిగేదే. కానీ శ్వేత గారి ప్రచారానికి వచ్చిన తర్వాత ఇక్కడ నీలం మధు సేవలు ఎవరైతే తీసుకున్నారో ఆ మహిళలంతా స్వచ్ఛందంగా వచ్చి మేము కూడా ప్రచారంలో పాల్గొంటామని చెప్పి పాపం వాళ్ళ పనులు పక్కన పెట్టి తిరుగుతూ ఉన్నారు. అక్క నమస్తే, ఇందాకేదో చెప్తూ ఉన్నారు నీలం మధు అన్న గురించి.
నా పేరు మహేశ్వరి. మా ఇద్దరు పాపలు, నాకు ఒక బాబు చనిపోయిండు యాక్సిడెంట్లో. ఇద్దరు పాపలు మ్యారేజ్ అయితే కూడా అశోక్ గారు వెళ్ళి ప్రభుత్వం లేకున్నా కానీ బైక్ పైన వెళ్ళి మా ఇద్దరు పాపలకు పుస్తమట్టలు అందజేయడం జరిగింది మాకు. ఇట్లా ఆయన తరఫున, ఆయన అభిమానంతో నీలం మధన్న తరఫున అశోక్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
అండ్ సరే, నీలం మధు గారి మీద చాలా అభిమానం ఉండొచ్చు. చాలామంది నీలం మధు అభిమానులు ఏ గ్రామానికి వెళ్ళినా ఉంటారు. ఇప్పుడు వీళ్ళ గురించి నేను అడుగుతూ ఉన్నాను, వీళ్ళు అందుబాటులో ఉంటారా?
వీళ్ళ గురించి కంటే మాకు మాకు అందించారు కాబట్టి ఆ అభిమానంతో అశోక్ గారిని, శ్వేత గారిని గెలిపించుకుంటాం. బ్యాట్ గుర్తుకి మేము సర్పంచ్గా గెలిపించుకుంటాం.
అదే నేనేమన్నా, ఒకవేళ సర్పంచులుగా గెలిచిన వాళ్ళు బాగా మోతేవారి చూపిస్తారు గెలిచిన తర్వాత, అట్లాంటి వ్యక్తి.
కానీ అశోక్ దగ్గర గుణం లేదు, మంచి గుణం ఉంది. ప్రభుత్వం మేము లేకున్నా కానీ ప్రభుత్వం ఉన్నట్టుగా అందరికీ అధిక సహాయాలు చేసుకొచ్చిండు. ఇప్పుడు కూడా అట్లనే చేయాలి, అదే పేరు తెచ్చుకొని అందట్లో మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకోవాలి, చేస్తున్న మాటలు నిలబెట్టుకోవాలి.
అండ్ ఫైనల్గా నమ్మకం ఉందా? మహిళలకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ వీరారెడ్డిపల్లి మహిళలకు?
ఈ మహిళల కంటే ఇప్పుడు అన్న అశోక్ గారు అన్న మనకి ఏ ఆపదలు వచ్చినా అక్క, చెల్లి, అమ్మ అనుకుంటా అందరికీ అధిక సహాయాలు చేయాల. చేతగాని వాళ్ళు ఉంటారు, భర్త చనిపోయిన వాళ్ళు, కొడుకులు లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు తోచినంత సహాయం చేయాలి అశోక్ గారు. మహిళలు కూడా గమనించుకొని అశోక్ గారిని గెలిపించుకోవాలి, శ్వేత గారిని ఇట్లా. నమస్కారం.
బాబాయ్ నమస్తే, ఎట్లా ఉంది వీరారెడ్డిపల్లి?
Veerareddypalli మాది మంచిగానే ఉన్నది ఇప్పటికీ. మేము కంపల్సరీ అవుతాడు, చేపిస్తాము. ఎక్కడికి వెళ్ళి మేము గెలిపించుకుంటాము.
ఇప్పుడు నీలం మధు గతంలో ఇక్కడ సేవా కార్యక్రమాలు చేశాడు, ఎవరికన్నా ఆపదొస్తే డబ్బులు పంపించాడు అనేది చెప్తున్నారు, నిజమేనా?
నా కా ఏం నా కాలు ఇరిగిపోయినాయి, ఇద్దరు మేము భార్య భర్త.
నేను మాట్లాడిస్తాను.
అయితే మాకు ఎవరు సర్పంచ్ ఉన్నదే ఎంసీడీలే ఏం తెలియ ఏం లేనివాడు ఆయన తెచ్చి మాకు పదివేలు మాకు చందా చేసిండు. అట్లా ఇంకా ఇరిగిన వాళ్ళవి కూడా ఐదేసి వేలు ఇచ్చి తెచ్చిండు. అడవిలకు సాయం కూడా చేసుకొచ్చిండు. ఏది పుస్తెమట్టలు కానీ ఏవి కానీ అవి కూడా తీసుకొచ్చిండు.
ఎక్కడ ఎక్కడికి వెళ్ళొస్తా పడ్డారు? కింద ఎక్కడ పడ్డారు?
ఇక్క ఇక్కడ నుంచే సావుకి వెళ్తున్నాం సార్. సావుకి వెళ్తున్నాక నడుమ మధ్యలో గజ్వేల్ రోడ్డు పోయినాక మధ్యలో పడిపోయినాం. ఎక్కడిదో కారు వచ్చి వెనకకెళ్ళి గుద్దింది. ఆయన తన ఈయన తన బండి తన అయిపోయింది. సడన్ మన కారు వెళ్ళిపోతుంటే వేరే వాళ్ళు పట్టుకుర్రు. పట్టుకొని ఆపి వాళ్ళకి అయ్యో చనిపోయిర్రు అంటే మీకు కొడుకులు ఉన్నారు అమ్మ, ఏదైనా ఫోన్ నెంబర్ ఉందంటే మా కొడుకులు లేరు సారు, ముగ్గురు బిడ్డలే అని చెప్పినాం. ఇక ఫోన్ నెంబర్ మీద ఎక్కడన్నా చుట్టాలు దగ్గర ఉన్నారంటే ఎక్కడ మా చెల్లి కొడుకున్నంటే ఆయన ఫోన్ చేస్తే సడన్ మన కారు తీసుకొని వచ్చిండు. కారు తీసుకొని వచ్చి ఇక వాని కారు ఆపని కారు వేసుకొని పోయి ఇక గజ్వేల్లో దవాఖానలో వేసిర్రు. వేస్తే ఇక ఆయనను పట్టిర్రు కానీ నన్ను పట్టలే. సాయం ఇక సాయం అంటే ఇక పట్టలేదు. పట్టకుంటే అక్కడ అక్కడ దింపి సిటీకి వేసుకుపోయిర్రు. సిటీకి వేసుకుపోయినాక ఇంటికి వచ్చిన తర్వాత కూడా అశోక్ గారు వచ్చి అటుకాంచి అక్కడ నీలం మదన్న దగ్గరికి వెళ్ళో ఎక్కడ వెళ్ళో ఆయన ఇంట్లోనో ఎట్లా ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చింది తెలియదు. మాకైతే పదివేలు చందా చేసిండు సార్.
ఇప్పుడు ఆయనే పోటీలో ఉన్నాడు, వాళ్ళ భార్య పోటీలో ఉంది. మీ బిడ్డతో సమానం ఆమె, ఆమెను గెలిపించాలని అనుకుంటున్నారా ఏంటి?
అట్లా అనుకోని కదా వాళ్ళ వాళ్ళతోటే తిరుగుతున్నాం వాడు, వాళ్ళతోటే ఉండాలి. కాలు నడవరాకున్నా కానీ కూడా ఇప్పుడు ఐదు రోజుల సంది వాళ్ళతోటే తిరుగుతున్నాం.
రైట్. ఏ పదవి లేనప్పుడే ఈ గ్రామంలో అభాగ్యులు ఎవరైతే ఉంటారో, నిస్సహాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నీలం మధు ద్వారా ఆర్థిక సాయం అందింది. ఆ ఆర్థిక సాయం ఎవరైతే శ్వేత అశోక్ గారు ఉన్నారో వాళ్ళ ద్వారా అందింది కాబట్టి ఆయనే బరిలో ఉండటంతో కొంత జనాలు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీరారెడ్డి ప్రజలకు గమనించాల్సిన అవసరం ఉంది. మీ ఊరు బాగుపడాలంటే బలమైన అభ్యర్థికి, మీకు అందుబాటులో ఉండే అభ్యర్థికి ఓట్లేయాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. సర్పంచ్గా గెలిచిన తర్వాత మీకు అందుబాటులో ఉండటం అనే అంశం కూడా ఒక మెయిన్ థింగ్ కాబట్టి యువకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందనేది వీళ్ళు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Veerareddypalli నుంచి.